ఈరోజు ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియా ఉల్ హక్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ కలిసి మసీదుల మరమ్మతుల విషయంలో వినతి పత్రాన్ని అందజేశారు.
తెలియజేస్తున్నాం.
అనంతరం ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియా ఉల్ హక్, జేఏసీ రాష్ట్ర నాయకులు షేక్ ఆసిఫ్ పాషా మరియు జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మౌలానా అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరంలో అనేక మసీదుల మరమ్మతులకు నిధులు కేటాయించాలని ప్రభుత్వ దృష్టికి తీసుకురాగా ముందుకుగాను రిపీట్ నెల్లూరు నగరంలో అనేక మసీదుల మరమ్మతులకు నిధులు కేటాయించాలని ప్రభుత్వ దృష్టికి తీసుకురాగా అందుకుగాను గత ప్రభుత్వం ఇరవై ఏడు మసీదుల్ని గుర్తించి వారి మసీదుల మతవల్లులను సంప్రదించి ఆయా మసీదుల్ని పర్యటించి ఏ ఏ మసీదులకు ఎంత సివిల్ వర్క్ అవసరమో ఉందో ఆయా డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్ల ద్వారా ఎస్టిమేషన్ తీసుకుని రెండు కోట్ల నిధులు కేటాయించి టెండర్ల ద్వారా పనులు మంజూరు చేసి అనుమతులు కూడా మసీదుల మతవల్లులకు అందజేయడం జరిగింది. మసీదుల మరమ్మతుల పనులు పనులు ప్రారంభమయ్యే సమయానికి ఎలక్షన్ కోడ్ వల్ల పనులు ప్రారంభం కాలేదు. ఎలక్షన్ తర్వాత పనులు తిరిగి ప్రారంభిస్తారని చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ అయిపోయి ప్రభుత్వం మారిపోయిన అధికారులు మసీదు మరమ్మతుల పనులు ప్రారంభం చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. ముస్లిం మైనార్టీ ఆర్థిక పరిస్థితి అసలే అంతంత మాత్రం, అధికారుల నిర్లక్ష్యం చేయడం దారుణం. కావున జిల్లా కలెక్టర్ స్పందించి త్వరగా మసీదు మరమ్మతుల పనులు ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో హాజీ ఖాదర్, మొహిద్దీన్, మొహమ్మద్ షాహుల్, హాజీ ఎస్ఎం బాషా, హాజీ సంధాని, మొహమ్మద్ యూనిస్, షేక్ సుభాన్ బాషా మరియు మసీదు మతవలులు పాల్గొన్నారు.
ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు జేఏసీ ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో నెల్లూరు నగరంలో ఉన్న అనేక మసీదులు శిథిలావస్థలో ఉండి మరియు వర్షాకాలంలో కూడా నీరు కారుతూ ఎన్నో సమస్యలు మసీదులకు ఉంటే గత ప్రభుత్వము దాంట్లో కొన్ని ఇరవై ఏడు మసీదులను గుర్తించి వారికి రెండు కోట్లు శాంక్షన్ చేసి అన్ని మసీదులు వారికి పిలిపించి వర్క్ ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి తీరా పని ప్రారంభించేటప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిందని అప్పుడు కాంట్రాక్టర్లు పని ఆపేయడం జరిగింది. మరి ఈరోజు తరచూ అనేక సార్లు అధికార దృష్టికి తీసుకోపోయినా కూడా ఎవరిని దీన్ని స్పందించకపోయి మరి ఇంత నిర్లక్ష్యం చేయడం ఇది చాలా బాధాకరం. కావున ఈరోజు కలెక్టర్ గారికి ఏదైతే వర్క్ ఆర్డర్ శాంక్షన్ కాగితాలు మనకి ఇచ్చారో ఆ కాగితాలన్నీ ఒక వినతి పత్రంలో సమర్పించడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఏదైతే కమిషనర్ గారు రెండు రోజుల్లో కొత్త కమిషనర్ గారు వస్తున్నారో వారి ద్వారా మీ యొక్క మసీదు పనులు ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి మీద మేము ఆయన పూర్తిగా నమ్మించి మరి ఈరోజు మీడియా ద్వారా మనం తెలియజేస్తున్నాం.
Thank you.
ఎమ్మెల్యే గారికి అనుంగు శిష్యుడని చెప్పాను.
ఏదైతే మసీదులకు సంబంధించినటువంటి అమౌంట్ శాంక్షన్ అయి ఉందో రెండు కోట్ల రూపాయలు, అది పోయిన ప్రభుత్వంలో శాంక్షన్ అయినప్పటికీ కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చేసి అన్ని ఆర్డర్స్ శాంక్షన్ అయిపోయి అధికారులు కూడా సంతకాలు పెట్టేసి మూవ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఎలక్షన్స్ వచ్చేసి మళ్ళీ అది నిలబె నిలిపివేయడం జరిగింది.
మేము ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోయాము, సార్ మాకు న్యాయం చేయండి అని. ఎమ్మెల్యే గారు కూడా న్యాయం కమిషన్ మాట రావడం చేసేది తప్పితే మాకు న్యాయం చేయలేదు. మేము అప్పుడున్న కలెక్టర్ గారు కూడా చాలా దఫాలుగా చాలా దఫాలుగా అర్జీలు ఇచ్చాము. ఇవన్నీ అర్జీలు అన్ని అర్జీలు ఇచ్చి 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 మా బాధలు కూడా అధికారులు ఏం స్పందన లేదండి. మేము అడిగేది ఒకటే, సంప్రదించిన విధానం ఇప్పుడే చూడండి, ఎవరైతే వాళ్ళకి న్యాయం చేశారు.
కాబట్టి ఈ ఎలక్షన్స్ పోయినాయి, ఈ యొక్క కమిషనర్స్ పోయినారు, అందరూ పోయినారు, కొత్త కొత్త కలెక్టర్ గారు వచ్చారు, కొత్త కమిషనర్ గారు కూడా వస్తున్నారు.
ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి, ఆర్డీఓ గారి దగ్గరికి అని చెప్పారు, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే మా దగ్గర కలెక్టర్ అందరూ మాట్లాడాల్సిన ఎంఆర్ఓ గారు ఈ రెండింటిలో ఎవరు చేస్తారు మాకే తెలియడం లేదు.
మాకు దయచేసి ఆ నిధులు కూడా ఇక్కడి నుంచి వేరే దేనికైనా ఉపయోగించేసి మేము అయిపోయినాయి మీ డబ్బులు వేరే దానికి మళ్లించేసినారు అని చెప్పక ముందే మా యొక్క ఏదైతే గవర్నమెంట్ ద్వారా మనకి అప్రూవ్ అయి ఉన్నాయో ఆ అమౌంట్ని మసీదులకి సంబంధించినటువంటిది కాబట్టి ఇది పబ్లిక్ పరంగా మేము మా కమ్యూనిటీ పరంగా మేమందరూ కూడా వేడుకుంటున్నాం కలెక్టర్ గారికి, ఈ అమౌంట్ని వేరే అవసరాలకి యూజ్ చేయకుండా ఏ దేనికైతే శాంక్షన్ చేశారో దానికి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి మా అందరి యొక్క అభిమానుల్ని మన్నల్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
తిరిగి తిరిగి అలసిపోయాము. ఈ డెబ్బై ఎనిమిది ఏళ్ల వయసు ఏడు వేల అయితే ఇదే ఒక జైలు. జైలు ఇక్కడి నుంచి ఆర్టీసీ చేస్తున్నారు. మాకు ఇప్పుడైనా న్యాయం చేయమని ప్రభుత్వాలు మారాయి, అధికారులు మారారు, ఇప్పుడన్నా న్యాయం చేయమని మేము ప్రార్థిస్తున్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. నేను చేతులు ఎత్తి చెప్తున్నా, ప్రభుత్వానికి